నిమజ్జనం చేస్తూ మురికి నీళ్ళలో పెడుతున్నారు ఏమిటండి? తొక్కేస్తున్నారు, నానాభిభత్సం చేస్తున్నారు. వినాయకుడిని అంత శ్రద్ధగా పూజ చేసి చివరికి అలా చేయడం పాపం కదా, అన్యాయం కదా? చాలా సంతోషకరమైన ప్రశ్న. అసలు మొదట మీరు అడగాల్సింది, నిమజ్జనం ఎందుకు చేయాలండి? అన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టి తయారు చేసిన విగ్రహానికి 15-20 రోజుల పాటు ఆరాధన చేసి ఎందుకు నీళ్ళల్లో పడేయాలి? ఇది ఎక్కడో బాలగంగాధర తిలక్ వీళ్ళతోటి ప్రారంభం కాలేదండి. చాలామంది అదే చెప్తుంటారు, బ్రిటిష్ వాళ్ళ టైంలో ప్రారంభమైంది ఇలాంటి కార్యక్రమం. తెలివి తక్కువ అది. చూడండి, చిన్న మాట చెప్పి వినాయక నిమజ్జనానికి వెడతాను. సంతానం లేని వాళ్ళు ఒక చిన్న నాగప్రతిమ తీసుకుని బంగారం వీటి దాంతో 90 రోజులు అన్నాడు పూజ చేయమంటారు. చేసిన తర్వాత ఏం చేయాలి? ఆ ప్రతిమ ఇంట్లో అట్టే పెట్టుకోకూడదు, ఎవరికైనా దానం ఇవ్వాలి. మరి దానం ఇద్దామంటేనేమో మళ్ళీ వాడు సెకండ్ హ్యాండ్ అమ్ముకుంటారు. మరి ఏం చేయాలి? అందుకని చెప్పారు, తతో ప్రతిష్టాప్య విసర్జయేత్, దాన్ని వదిలిపెట్టాలి. ఎక్కడ వదిలిపెట్టాలి? ప్రవహించే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. అందుకనే సముద్రం దగ్గర ఉన్న చోట వినాయక నిమజ్జనము సముద్రంలో చేస్తారు. గోదావరి జిల్లాల్లో అయితే గోదావరి చుట్టుపక్కల కాలువలు ఉంటాయి, అక్కడ వదిలిపెడతారు. మనకి మురికి నీళ్ళలో వదిలిపెట్టడం అనేది ఎక్కడ ప్రారంభమైంది? హుస్సేన్ సాగర్ పేరుంది కదా, సాగర్ అని చెప్పి వీళ్ళ మొహాలకి అదే సముద్రం వేసేయడం. అంతేకాదు, వినాయకుడి విగ్రహం ఎలా తయారు చేయాలో తెలుసునా? మృణ్మయేన అని చెప్పి శాస్త్రం చెప్పింది. మట్టి వినాయకుడినే చేయాలి తప్ప బంగారము, రాగి, వెండి ఇలాంటివి దేవాలయాల్లో ప్రతిష్ఠించడానికి వాడాలి. కానీ మనకి దురదృష్టం 1970 వచ్చే నాటికి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ వచ్చేసాయి. ఇప్పటికీ ఒక్కసారి గోదావరి జిల్లాలు కానీ లేదా విశాఖపట్నం ప్రాంతాలకు వెళ్ళండి, అక్కడ వినాయకుడిని మట్టితోటి కాగితాలతోటి, ఇంచేత కాగితాలు దేంట్లోంచి వస్తాయో తెలుసునా? వెదురుగడల్లోంచి వస్తాయి. వాటితోటి తయారు చేసి దానికి కూడా పరిమితి ఉంటుంది. అది అయిపోయిన తరువాత పంట పొలాల్లోనేమో మట్టి విగ్రహాలన్నీ పంట పొలాల్లో పెడతారు. మామూలు కొంచెం విగ్రహాలు కాలువలో వదిలిపెడతారు. లేదు కొంచెం ఓపిక చేసుకుని గోదావరి, కృష్ణ అంతవరకు వీళ్ళు వదిలిపెడతారు. ఇది నిమజ్జనం పద్ధతి. కారణం ఏమిటి? గంగాదేవి ప్రార్థించింది, వినాయకుడు కూడా నా బిడ్డ కదా, ఒక్కసారి నా ఇంటికి రాకపోతే ఎలాగా? ఇది బ్రహ్మవైవర్త పురాణం అని దాంట్లో గణేశ ఖండం. ఇది పండితుల వాళ్ళు చదవటం లేదు పాపం, ఓపికలు లేవు వాళ్ళకి.
దాంట్లో ఉంది ఇది. అంతేకాదు, వినాయకుడు గణానాంతవా అని చదువుతారు. ఒక్కసారి వేదం పుస్తకం తీయండి, ఇది గణపతి సూక్తమా వేరే సూక్తమా? ఒక పిల్ల అడిగింది వాళ్ళ తాతగారిని, శివునికి పార్వతి కళ్యాణం జరుగుతుంటే బ్రహ్మదేవుడు వినాయక పూజ చేశాడు తాతగారు, మరి వాళ్ళు పుట్టిన పిల్లాడు కదా వినాయకుడు, ఇదేమిటండి? తాతగారు కన్ఫ్యూజ్ అయ్యారు. తర్వాత ఆయన గ్రంథం చదివితే దొరికింది. అది ఎప్పటిది? వినాయకుని అవతారం ఎప్పుడుదో తెలిసిన కృతయుగం కంటే ముందున్నది. ఏ రూపంలో? చాలా పెద్ద కథ, అంత చెప్పను. ఒకసారి అగ్నిదేవుడికి కోపం వచ్చి ఎలక రూపం ధరించి భూమిని తల్లుకుంటూ పోతే వాళ్ళు వచ్చి అడిగారు, ఏం కావాలి? ప్రతి యజ్ఞానికి ముందు నన్ను పూజ చెయ్యండి. అగ్ని ఎలాగయ్యా? అక్కడ ఎలక కన్నల్లో మట్టితోటే యాగవేదిక నిర్మించండి. ఆ తరువాత శివపార్వతీ కళ్యాణం అయిన తర్వాత విష్ణువు, బ్రహ్మ, పరమశివుల వారు నిర్దేశించారు, ఒక్క యజ్ఞ కార్యక్రమాల్లో తప్ప ఇతర కార్యక్రమాల్లో విఘ్న నివారణ కోసం వినాయకుణ్ణి ఆరాధన చెయ్యండి. అందుకోసం వచ్చింది. అంచేత నిమజ్జనం, నిహి మజ్జనం, బాగుగా నీటితోటి తడుపుట. ఎంచేత అగ్ని రూపమే వినాయకుడు. అగ్ని ఎక్కడి నుంచి వచ్చింది అంటే వాయోరగ్ని అగ్నేరాప ఆప పృథివీ, వరుసగా అది పద్ధతి. వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి. అందుకని వినాయకుని లోపల ఈ పంచతత్వాలు ఉంటాయి. కాబట్టి వినాయక చవితి పూర్తి అయిన తర్వాత అది 3 రోజులు చేస్తారా, 9 రోజులు చేస్తారా, 11, మీ ఇష్టం. అది పూర్తయిన తర్వాత మాత్రము వినాయకుణ్ణి ప్రవహించే నీటిలో వదిలిపెట్టండి. దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటివి, ప్లాస్టిక్ లాంటివి వాడితే వదిలిపెట్టడం జరుగుతుంది తప్ప దాంట్లో కరగవండి. అంచేత మట్టితోటి ప్రధానంగా చెయ్యండి. ఇంట్లో కూడా మట్టితోటే చేసుకునేవారు. సరే, రాతి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, పూజా మందిరంలో పెట్టుకోండి, తప్పులేదు. కానీ ఇక్కడ మాత్రము ఫలానా ఇన్ని రోజులు అంటే అది అయిన తర్వాత నిమజ్జనం చేయాలి. ఇప్పుడు అర్థమవుతుంది కదా, మీరు చేసే పొరపాటు దాంట్లో ఉండవని తొక్కడం జరగదు, మురికి నీళ్ళలో ఉండడం జరగదు, ఇది జరుగుతుంది. ఇది గమనించండి. కావాలంటే యజుర్వేదంలో ఏకాగ్నికాండ ఇలాంటి వాటిల్లో ఈ రహస్యాలున్నాయి. పెద్దలు చెప్పేవాళ్ళు ఉంటారు కదా, అడిగి తెలుసుకోండి. నిమజ్జనం చేసేటప్పుడు ఇలాంటి తిథిలో, ఇలాంటి నక్షత్రంలో ఇలాంటి పద్ధతులు ఉన్నాయి కొన్ని, లేదంటే లేదు. దానికి ఒక విశేషం ఉంది.
ఆగమ శాస్త్రంలో అంటే దేవాలయ నిర్మాణ శాస్త్రము, దాంట్లో ఏం చేస్తారంటే ఓ పెద్ద గుడి కట్టాలనుకోండి, ఒక్కసారి కట్టలేరు. అందుకని ఒక బాలాలయము అని చెప్పి ఓ చిన్న ఆలయం కట్టి చిన్న విగ్రహాన్ని పెట్టి దాని మీద వచ్చిన డబ్బులతోటి క్రమంగా ఓ ఏడాది లోపల చుట్టుపక్కలంతా కూడా మంచి గుడి కడతారు. ఇప్పుడు ఈ బాలాలయం మూసేయాలి. బాలాలయంలో విగ్రహం ఉంటుంది కదా, ఈ విగ్రహం అక్కడ అట్టే పెట్టడానికి వీల్లేదు, అది ప్రవహించే నీటిలో వదిలిపెట్టేయాలి. అక్కడే అట్టే పెడితే ప్రమాదం జరుగుతుంది. అలాంటి ప్రమాదాలు ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు 70లో జరిగాయి, ఆ తర్వాత తీశారు అది. అలాగే వినాయక నిమజ్జనం కానీ మరొకటి కానీ చేసేందుకు కొన్ని పద్ధతులు ఏమిటంటే, మీరు 3 రోజులు పూజ అనుకున్నారా, మూడో రోజు అవుతుండగానే వినాయక విగ్రహం కదపండి. ఆ మూడో రోజు తిథి చూసుకోండి. తిథి అంటే ఏమిటి? షష్ఠి, లేకపోతే అమావాస్య, ఇలాంటివి ఉంటాయి. అమావాస్య, చతుర్దశి, ఇలాంటి తిథులు కాకుండా పంచాంగంలో చెప్తారు, ఆయా తిథుల లోపల వినాయక నిమజ్జనం చెయ్యండి. కానీ మనం 3 రోజులు అయిపోయింది, మర్నాడు కుదరలేదు, అందుకని 3 రోజులు అవగానే ఒక్కసారి వినాయకుడిని గచ్చతాం పునరాగమనాయచ అంటాం. అయ్యా నీతో పని అయిపోయింది, వెళ్ళిరా, మళ్ళీ వద్దుగాలే అంటామే. ఇదనమాట అర్థం అక్కడ. ఆ పని చెయ్యాలి. అలాగే వీలున్నంత వరకు మంగళవారాలు కానీ, మంగళవారాలు దయచేసి నిమజ్జనం చెయ్యవద్దు. కొంతమంది శుక్రవారాలు కూడా మార్చుకున్నారు దాన్ని, అంచేత ఇది కూడా వద్దు. ఇదొకటి. చవితి నాడు స్వామి ఆవిర్భవించాడు కదా, అందుకని చవితి కూడా వద్దు. ఇలాగే నక్షత్రాలు కూడా మనకి పంచాంగంలో కనిపిస్తాయి, అది చూసుకోండి. దురదృష్టం ఏమిటంటే వినాయకుడి పూజ లోకల్ ఎమ్మెల్యే ఏ టైంకి ఇస్తే ఆ టైంకి ప్రారంభిస్తారు. వినాయక నిమజ్జనం లోకల్ లీడరు ఎమర్జ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏ రోజు డేట్ ఇస్తారో మనకి అలవాటైపోయింది కదా, దురదృష్టం. ఎక్కడైనా మీరు అలాగే ఒక ఆయన జోక్ చెప్పాడు వెనకటి రోజుల్లోనూ, ఏలూరు పట్టు ఎవరు నిడదవోలు అచ్యుతరామ గారిని బుర్రకథ చెప్తూ, ఎవరైతే ఎదురు రాకుండా ఉండాలంటామో అలాంటి వాళ్ళే వచ్చి మినిస్టర్లుగా ఉండి రిబ్బన్ కటింగ్లు చేస్తుంటేనే ప్రాజెక్టులన్నీ పడిపోతున్నాయి అన్నాడు ఆయన 1962లో. ఇలాగ నియమాలు చూడండి, మీరు పెద్దల్ని గౌరవించండి, అందరినీ గౌరవించండి. కానీ ఆగమశాస్త్ర నియమాలు అంటే దేవాలయ నిర్మాణము, దేవాలయ ఆచారములు, వీటిని పాటించండి. మీరు దానికి తగ్గట్టుగా రోజు చూసుకోండి, పద్ధతి చూసుకోండి. మన నిమజ్జనం కంటే ముందు డీజేలు, డ్యాన్సులు, దాని మీద ఊరేగడాలు, అక్కడి నుంచి ఈ పార్టీ వాళ్ళు వాళ్ళని తిట్ట, ఆ పార్టీ వాళ్ళు వీళ్ళని తిట్ట, ఇద్దరు కలిసి ఇంకోళ్ళని తిట్ట, ఇవి ఎక్కువైపోయాయి తప్ప నిమజ్జనంలో ఉండే విశేషం గమనించలేరు. ఒకప్పుడు నిమజ్జనం చేస్తూ పల్లెటూళ్ళలోనూ వాళ్ళు కళ్ళ నీళ్లు పెట్టుకునేవారు. వినాయక మా కోసం 9 రోజులుగా ఉన్నావయ్యా, నేను ఇక్కడ పెడుతున్నాం స్వామి, పొలాల్లో పెడుతున్నాం, మాకు చక్కగా సంపదలు ఇవ్వయ్యా స్వామి, దండాలు పెట్టేవారు.
అలా ఎవరికైనా ఉందా? నిమజ్జనం జరుగుతుంటే అక్కడ నిలబడ్డం, ఆ వినాయకుడు ములుగుతుంటే ఇలా నిలబడి పోజిచ్చి ఫోటో, అక్కడి నుంచి దాన్ని శుభ్రంగా వైరల్ చేయడం, ఇదైపోయింది. అంటే అర్థం ఏమిటి? అసలు తత్వం కంటే కొసరు తత్వం ఎక్కువైపోయింది. శ్రద్ధ కంటే కూడా మనకి ప్రాముఖ్యం దేనికి ఇచ్చాం? ప్రచారానికి ఇచ్చుకుంటున్నాం. అంచేత వినాయకుడు ఆనందపడడు అలాంటి వాటికి. మనలో భక్తి, శ్రద్ధ, విశ్వాసము ఇది గమనించండి. అందుకనే మన ఇళ్లల్లో పసుపు గౌరమ్మని పెడతారు, పసుపు వినాయకుడిని పెడతారు. పూజ అయిపోయిన తర్వాత ఆ పసుపు ముద్ద ఏం చేస్తారో తెలిసిన? బాక్స్లో పెట్టి లోపల దాచుకుంటారు, లేకపోతే తులసి కోటలో పెడతారు. ఒకప్పుడు చిన్న వినాయకుడిని చేస్తే మట్టి వినాయకుడిని అంత దూరం తీసుకెళ్ళారు పాపం, అంటే తులసి కోటలో పెట్టేవారు, రావి చెట్టు మొదట్లో పెట్టేవారు. గట్టిగా వర్షం పడింది అనుకోండి, అది కరిగిపోతుంది, చెట్టు నీళ్ళలో తీసేసుకుంటుంది. ఇది అర్థం. ఇలా చేయండి, అది క్షేమం కలుగుతుంది.